పరిచర్యను మీరు దృష్టించండి. వారికి ఇచ్చినటువంటి దర్శనాన్ని బట్టి మీకు వందనాలు. వారికి ఇచ్చినటువంటి భారమును బట్టి మీకు వందనాలు తండ్రి. వారికి ఇచ్చినటువంటి అత్యధికమైనటువంటి కృపకై మీకు కృతజ్ఞతాస్తుతులు. నా ప్రభా, ఈ శ్రేష్టమైనటువంటి ఇక పంటను బట్టి మీకు వందనాలు. ఈ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఓ ప్రభువా, మీకు వందనాలు. మీ హస్తమును చాపండి నాయన, మీ హస్తమును చాపండి, మీ కృపను అనుగ్రహించండి తండ్రి, సహాయం చేయండి. ఆలస్యమైనది నాయన. ఓ తండ్రి, క్షమించుము నాయన. ప్రభువా, మరి అరణ్యాల్లో నుంచి రావడానికి ఆలస్యమై ఉన్నది, క్షమించిన. వాహనాన్ని మీ ఆధీనంలో ఉంచుకున్నందుకు వందనాలు. కొద్దిపాటి సమయం మీ యొక్క సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. మీ ప్రజలతో మీరు మాట్లాడండి, మీ ముఖాంతరంలో నుంచి మీరు మాట్లాడండి నాయన. మీరు ప్రభా, straight away you speak with your people, oh Father God. This is my humble prayer. మీరు మాట్లాడండి తండ్రి. ఈ పరిచర్యను దీవించండి. రాబోయేటటువంటి దినములలో ప్రభా, నీ బిడ్డలకు, నీ దాసునికి కావలసినటువంటి సమృద్ధిని మీరు సమకూర్చండి, సమకూర్చండి, సమకూర్చబడును గాక యేసుక్రీస్తు నామములో. Father God, this is my humble prayer of Father God. Open the heavenly doors to receive all the blessings in the supernatural way. ప్రభా, ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో నీ పరలోకపు దీవెనలు నాయన నీ ప్రజలు ఇక్కడ స్వతంత్రించుకొందురు గాక. మా చేతులను మీరు బలపరచండి తండ్రి, మా చేతులను మీరు బలపరచండి నాయన. ఒకరికి ఒకరు మేము ఆశీర్వాదకరంగా ఉండడానికి మాకు సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి. యేసయ్య నామములో ప్రార్థిస్తూ మీ దివ్య వాక్య జ్ఞాన భాగములోనికి ప్రవేశిస్తూ ఉండగా మీ హస్తమును తోడుగా ఉంచమని యేసు నామములో ప్రార్థించుచున్నాం జీవము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా పేరు మైకేల్. మీ పేరు? అబ్రహం. మీ తండ్రి మాకు తండ్రి గారే. అబ్రహాం అని ఎల్లరికూ తండ్రి. మంచిది ప్రియమైన వారులారా, చాలా సంతోషము. నేను ఇంట్రడ్యూస్ చేసేసుకుంటాను, టైం లేదు కదా, ఓకేనా? యా. నా పేరు మైకేల్ అండి. నేను విశాఖపట్నంలో ఉంటాను. కానీ విశాఖపట్నంకి వచ్చి 2020లో వచ్చిన, దానికన్నా ముందు నేను హైదరాబాద్లో ఉండేవాడిని. హైదరాబాద్లో ఒక 16 సంవత్సరాలు నేను ఉన్నాను. అక్కడ పరిచర్యలో మరి ఉండటం జరిగింది. మన దేవుడు దహించు అగ్ని. అప్పుడు అగ్నితో సహవాసం చేసేవాడు ఎలా ఉండాలా? ఆడు అగ్నిలాగే ఉండాలా, ఆడు బగబగ మండిపోతూనే ఉండాలా. హల్లెలూయా. నువ్వు మండుతూ ఉంటేనే నువ్వు మండిస్తా ఉంటావు. ప్రియమైన వారులారా, 4 కట్లు ఉన్నాయి, ఆరిపోయాయి. పక్కన తమ్ముడు వచ్చాడు, తమ్ముడు కట్టుకుని వెలుగుతుంది. అవునా? ఆ 4 కట్టులో నుంచి ఒక కట్టు మెల్లగా పెట్టాడు. మిగతా 4 కట్లు కాలుతాయా కాలవా? ఎందుకు? తమ్ముడు మండుతున్నాడు కనుక ఆరిపోయిన కట్లు ఏమయ్యాయండి? తిరిగి మళ్ళీ మండుతూ ఉంటూ ఉన్నాయి. ప్రియమైన వాళ్ళారా, మనం మండుతూ ఉంటేనే ఇతరులను మనం మండించగలుగుతూ ఉంటాం.
యేసు ప్రభు చెప్తారు, అల్ప విశ్వాసులారా మీ విశ్వాసం ఎక్కడా అంటారు. ఒకసారి అన్నారా? ఇంకో చోట ఏమంటారు? ఇంకో చోట ఏమంటారు అంటే మీ విశ్వాసం ఎక్కడా అని అన్నారా లేదా? అన్నారు. మరొక చోట ఏమన్నారో తెలుసా? అబ్బా, ఇజ్రాయేలీలో కూడా ఇంత గొప్ప విశ్వాసమును నేను చూడలేదు అని అన్నారు. ఆయన శతాధిపతి, అంటే 100 మంది సేవకులు కలిగినటువంటి ఒక పెద్ద మనిషి. అవునా? వాళ్ళ ఇంట్లో ఒక సమస్య వచ్చింది. శిష్యులతో చెప్తాడు, మీ బోధకుణ్ణి ఒక్కసారి నా విషయంలో కృపను అనుగ్రహించమని చెప్పవా అంటే, అయ్యా ఆయన మన సమాజ మందిరాన్ని నిర్మించాడయ్యా, చాలా మంచోడయ్యా, నువ్వు యోగ్యుడు అయ్యా, ఆయన యోగ్యుడయ్యా, మీరు ఆయన పక్షాన కార్యం చేయండి అయ్యా అని అంటారు. అవునా? ఆయన వచ్చి ఏమంటాడో తెలిసిన, బోధకుని ఇబ్బంది పెట్టవద్దు, బోధకుణ్ణి ఇబ్బంది పెట్టవద్దు, ఆయన నా ఇంటికి రావాల్సిన అవసరత లేదు, మాట సెలవు చెప్పండి, ఆయన ఉన్న చోటనే మాట సెలవు చెప్పండి, నాకు కార్యం జరిగిపోతుంది, స్వస్థత జరిగిపోతుంది అన్నాడు. హల్లెలూయా. మనమైతే ఏం చేస్తాం? రండి అయ్యా రండి, నా నెత్తి మీద చెయ్యండి, రండి అయ్యా ఇక్కడ నొప్పి వస్తుంది, రెండు చేతులు ఎత్తికి చెయ్యండి, అయ్యా ఇక్కడ నొప్పి, ఇక్కడ రెండు చేతులు పెట్టి ప్రార్థన చెయ్యండి, ఇక్కడ నొప్పి ఇక్కడ చెయ్యండి. నువ్వు మాట సెలవు అయ్యా, నువ్వు మాట విడిచిపెట్టు, నా ఇంట్లో స్వస్థత జరిగిపోతుంది. హల్లెలూయా. That is the faith. అది విశ్వాసం అంటే. యేసు ఆగిపోతాడు అలాగా. ఇజ్రాయేలులో కూడా ఇలాంటి విశ్వాసము నేను చూడలేదు. ప్రియమైన వారులారా, అందరికి విశ్వాసాలు ఉంటాయి. ఈ విశ్వాసం ఎంత దినాల్లో మనకి కావాలి. హల్లెలూయా. ఒకసారి యేసయ్య సముద్రంలో నడుచుకుంటూ వస్తా ఉంటారు. శిష్యులందరూ బోట్లో ఉంటారు. ఉన్నారా? అందరూ భయపడతారు, భూతం బాబాయ్, దయ్యం బాబాయ్ అని. నేను చెప్తున్నా వినండి, దయ్యాలు భూతాలు వచ్చి ఎదురుగా నిలబడండి. అలాగా దయ్యాలు చూసారు ఎప్పుడైనా? చూడలేదా? అయ్యో చాలా విచిత్రం. ప్రియమైన వారులారా, దయ్యాలు మీతో మాట్లాడేయా? మాట్లాడే ఎప్పుడైనా? ఏసైతో మాట్లాడేయా లేదా? మాట్లాడేయా? మరి దయ్యాలు వెళ్ళగొడుతూ ఉన్నటప్పుడు విడుదల కలగకపోతే యేసయ్య వచ్చి విడుదల కలిగించారా? అప్పుడు శిష్యులు ఏమన్నారు? అయ్యో నువ్వు వచ్చి కమాండ్ చేస్తే దయ్యాలు వెళ్ళిపోయాయి, మరి మేము చేస్తే ఎందుకయ్యా వెళ్ళటం లేదు అన్నారా? అప్పుడు యేసు ప్రభు ఏమన్నారు? ఆహా, ప్రార్థన ఉపవాసం వలనే కానీ మరి దేని వలనైనను ఇటువంటివి వదిలిపోవుట అసాధ్యము. హల్లెలూయా.
చేతబడులు, చిల్లంగులు, మాంత్రిక శక్తులు ఏమైనా ఉన్నాయంటే ఆ రోజుల్లో నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాడిని హైదరాబాద్లో. హైదరాబాద్లో నాకు టైటిల్ ఉంది, దెయ్యాల పాస్టర్ నన్ను పిలిచేవారు. దేవునికి స్తోత్రం. ఒకసారి ఆలోచించండి, దెయ్యాల పాస్టర్ ఏంటి, దెయ్యాల పాస్టర్ అని పిలుస్తున్నారు ఏంటి నన్ను అంటే టైటిల్ అలాగ వచ్చేసింది నాకు. ఉప్పలు, బోడుప్పల్, దిల్సుఖ్ నగర్, కొత్తపేట, ఆ ఏరియాలో, ఆ ఏరియా సరౌండింగ్స్ అన్నింటిలో చోట దగ్గర దెయ్యాల పాస్టర్ అని నాకు పేరు. ఇలా ఇంట్లో ఇళ్లలోకి అడిగెడితే చాలు, రావద్దు రావద్దు అనుకోండి, కిటికీలోంచి ఒకరు తలుపులు వేసుకొని, ఒకరు బాత్రూంలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని దయ్యాలు పట్టిన వాళ్ళు. ఏమండి, ఎదురుగా వచ్చి మాట్లాడలేనటువంటి పరిస్థితులు. అంటే అంత ప్రభావం పవర్ఫుల్ అవుతా ఉండేది అభిషేకం. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కప్పుడు హైలో ఉంటాం, ఒకసారి లోలో ఉంటాం, ఒక్కోసారి మీడియంలో ఉంటాం. ఇవన్నీ మన అనుభవాలే. ప్రియమైన వారు, మనము ఈ లోకములో ఒక దురాత్మ, అంధకార, చీకటి యంత్రాంగం పనిచేస్తూ ఉన్నదన్న సంగతిని మీరు మర్చిపోకూడదు. దేవుని యొక్క శక్తి ఎంత ప్రభావంగా అయితే పనిచేస్తూ ఉన్నదో అదే రీతిలో ఈ యొక్క సమాజంలో దురాత్మ, అంధకార, చీకటి యంత్రాంగం కూడా పనిచేస్తూ ఉన్నది. హల్లెలూయా. అవి కూడా వస్తా ఉంటాయి. కానీ యేసు ఏం చెప్తున్నాడు తెలిసిన? నా సంఘము ఎదుట పాతాళ లోక ద్వారాలు నిలవనేరవు. అవునా? ఎవరి ఎదుట నిలవనేరవు? యేసయ్య ఎదుట, సంఘము ఎదుట, సంఘము ఎదుట, యేసయ్య ఎదుట. సంఘము ఎదుట అనగా దేవుడు మనకిచ్చిన ఆధిక్యత, మన ఎదుట ఏ చీకటి శక్తులు నిలబడజాలవు. హల్లెలూయా. అంటే ఎన్నో ఎన్నో ఇటువంటి డెలివరెన్స్ మినిస్ట్రీలో ప్రవేశం కలిగినటువంటి అనుభవం కలిగినటువంటి మనిషిగా చెబుతూ ఉంటున్నాను. మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఏ చీకటి ఉన్నారో నిలబడండి. మీ వెనకాతల ఎవరున్నారు? యూదా గోత్రపు సింహము ఉన్నారు. మీ వెనకాతల దహించు అగ్ని అయిన యేసయ్య ఉన్నారు. హల్లెలూయా. ధైర్యం కలిగిన నిర్భయముగా మీరు నిలబడండి, దేవుడి కార్యాలు చేస్తారు. ప్రియమైన వారులారా, ఈ విషయం ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. శిష్యులందరూ బోట్లో ఉన్నారు. యేసయ్య వస్తా ఉంటా ఉన్నారు. భూతమని వాళ్ళు భయపడ్డారు. నేను భూతాన్ని కాదు, దయ్యాన్ని కాదని చెప్పుకున్నారు, నేనే అని. అవునా? అప్పుడు పేతురు గారు ఏమన్నారు? అయ్యో ఏమన్నారు? అవ్వా చెప్పు బుడి ఏమన్నారు? అయ్యా నువ్వే అయితే నేను కూడా అన్నారా? అప్పుడు యేసు ప్రభు ఏమన్నారు తెలిసిన? వద్దురా పేతురు, వద్దురా, నేను దేవుని కుమారుడు కనుక నేనే నడుస్తాను, నువ్వు నడొద్దు అని అన్నాడా? నీకు ఆశ ఉంటే నీ ఆశ దేవుడు నెరవేర్చడానికి సమర్థుడు.
You must have a desire to do something in the supernatural way. నీకు గట్స్ ఉండాలా, ఇది నేను చెయ్యాలి అని. హల్లెలూయా. మనకు కోరిక ఉంటే ఆ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. హల్లెలూయా. వస్తావా పేతురు? వచ్చే అని అన్నారు. అన్నారా? యేసయ్య ముఖం చూసుకుంటూ కారిడోర్ తీసి కాలు రోడ్డు మీద అట్టినట్టుగా పేతురు ఎక్కడ పెట్టాడండి? ఉప్పొంగుతూ ఉన్న మహాసముద్రం మీద పెట్టాడు. మహాసముద్రాలు మీకు ఎప్పుడైనా ప్రయాణం చేశారా? ఎలాగుంటాయో తెలుసా? మహాసముద్రాల్లో నేను ప్రయాణాలు చేశాను. 10 గంటలు నేను ప్రయాణాలు చేశాను. అండమాన్ దీవుల్లో తిరిగాను. సముద్రం ఎలాగుంటుందో తెలిసిన? ఎంత భయంకరంగా ఉంటుందో అంత రమ్యముగా ఉంటది. ఘోషిస్తూ ఉంటది, ఇలా ఇలా అవుతా ఉంటది. పడుకొని లేచి మళ్ళీ వచ్చి చూస్తూ ఉంటే చుట్టూరు సముద్రమే, ఏమి కనబడదు. అదొక అద్భుతమైనటువంటి ప్రపంచం, మహాభయంకరంగా ఉంటది. ఎటువంటి పదార్థం పడిన కాకిరెట్టతో సమానం, తిరిగి మళ్ళీ కనబడదు అది. అవునా? అటువంటి సందర్భంలో చెప్తున్నాను, పేతురు ఏం చేశారు? యేసయ్యని ఇలా చూసుకుంటూ, అయ్యా వచ్చేనా వచ్చే. దేవుడు నీ హృదయ వాంఛలు నెరవేర్చడానికి సమర్థుడు. కూర్చోండి దేవుని సన్నిధిలో. ఈ చుట్టుపక్కల చీకటి శక్తులు ఉన్నాయా? ఉన్నాయి కదా? ఉన్నాయా లేవా? హల్లెలూయా. మీరు దేవుని వేలుతో దెయ్యములను వెళ్ళగొట్టిన ఎడల దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నదని నమ్ముడి. చూపుడు వేలు పెట్టండి ఇలాగా. నువ్వెంతరా అంటారు కదా ఇలాగా. ఏయ్, నేనేంటో తెలుసా? నువ్వెంతరా అంటారు కదా. మనుషుల దగ్గర కాదు మనం చూపించాల్సింది, ఆడికి చూపించండి అలాగా. ఎక్కడ ఉన్నాడు? ఎటున్నాడు? అట్టో ఇట్టో ఎట్టో చెప్పండి, చెప్పండి రా. ఎట్టున్నాడు? అటా అటు అట్టండి, అలా వేణు ఇలాగా పెట్టండి వేలు ఇలా పెట్టి వాడితో మాట్లాడాల. సంఘము ఎదుట పాతాళలోక ద్వారములు నిలవనేరవు. జీవము కలిగిన దేవుని మందిరాన్ని పాడు చేసే శక్తి నీకు లేదు. యేసు క్రీస్తు నామములో దేవుడు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నిన్ను బంధిస్తున్నామని చెప్పండి. హల్లెలూయా. ఎప్పుడైనా బంధించారా? బంధించారా ఎప్పుడైనా? ప్రియమైన వారులారా, బంధించే వారముగా మనం ఉండాలా. నేను ఈ అంశం చెప్పుకుంటూ వెళ్తే నీకు రాత్రి కూడా అయిపోతుంది. అన్ని అనుభవాలతో దేవుడు నన్ను నింపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు నిజము కనుక, ఆ నిజము నేను అనుభవంలో కలిగి ఉన్నాను కనుక ఈ ఉత్సాహము, ఈ ఉజ్జీవము.
ప్రియమైన వారులారా, ఎప్పుడైనా కరెంట్ షాక్ కొట్టిందా మీకు? కొట్టిందా? ఎందుకు కొడతది? మీరు ప్లగ్లో ఏలు పెట్టరు కనుక కొట్టదు మీకు. ఒక్కసారి ప్లగ్లో పెట్టండి. హల్లెలూయా. ఒక్కసారి ప్లగ్లో పెడితే ఎలా కొడతారు తెలుసా? గాయు పెట్టు, అందులో పెట్టు. యేసయ్య చెప్తున్నాడు, మీరు పైనుండి శక్తి పొందుకునే వరకు పట్టణంలో నిలిచి ఉండండి. కూర్చోవాల. ప్రభువా, నీ అభిషేకముతో నింపు. అంత్య దినములలో నా ఆత్మను ప్రతి ఒక్కరి పైన కుమ్మరిస్తాను. మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీద, నా దాసురాండ్ర మీద నా ఆత్మను కుమ్మరించెదరు కనుక వారు ప్రవచించెదరు. హల్లెలూయా. ఇది దేవుడు సంఘానికి ఇచ్చినటువంటి ఆధిక్యత. పేతురు అడుగెట్టాడు, మహాసముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అలాగా అలా వెళ్ళిపోతున్నాడు, అలా వెళ్ళిపోతున్నాడు. మిగతా బోట్లో ఎంతమంది ఉన్నారు వెనకతల? వాళ్ళు ఏం చేస్తున్నారు తెలిసిన? ఓరి పేతురు, ఏంట్రా ఎలా వెళ్ళిపోతున్నావు నువ్వు? ఓరి నాయన, ఏమైందిరా నీకు? ఆయన ఏదో యేసు ప్రభురా, నీకేం పోయే కాలం వచ్చిందిరా, నువ్వు ఇలా నడుస్తున్నావు ఏంట్రా? నువ్వు ఆత్మలో నడుస్తూ ఉంటే నీ వెనకాతల ఉన్న నీ బృందం, నీ స్నేహితులే నిన్ను వెటకారం చేస్తారు. గుర్తుంచుకో, నువ్వు ఆత్మలో తీవ్రముగా మండించబడి నేను కూడా అలాగ ఉండాలి, నేను కూడా ఆ విధముగా ఉండాలి అని నువ్వు అనుకొని నడుస్తూ ఉంటే నిన్ను హేళన చేసేవారు బయట ఎవరో ఉండరు, కానీ నీ లోపల ఉన్న వాళ్ళు నిన్ను అవమానపరుస్తారు. హల్లెలూయా. నువ్వు పట్టించుకోవాల్సిన అవసరత లేదు. నువ్వు ఓడిపోయినా సరే తిరిగి మళ్ళీ దేవుడు నిన్ను పైకి లేవనెత్తేస్తాడు. హల్లెలూయా. పేతురు ఓడిపోయాడు కదా, ఒక్కసారిగా శబ్దం వచ్చింది, సముద్రం, అవునా? అలా చూశాడు, మునిగిపోతున్నాడు, అయ్యా నశించిపోతాను అన్నాడు. అన్నాడా? అవిశ్వాసము కాక విశ్వాసము గలవాడై ఉండని యేసయ్యా లేవనెత్తాడు. ప్రియమైన వారులారా, ఈ పోరాటంలో కొడితే గట్టి కొట్టండి. మెల్లమెల్లగా కొట్టకూడదు. హల్లెలూయా. ఎవరినైనా కొడితే గట్టి కొట్టేయాలా? అంతే, మళ్ళా ఏం చేసినా గట్టిగానే ఉండాలా. ప్రియమైన వారులారా, ఏదైనా సరే ఈ విశ్వాస పోరాటంలో ఒక తీవ్రమైనటువంటి మనసును మనం కలిగి లేకపోతే ఈ అంత్య దినాల్లో సంఘము నిలవబడుట కష్టం. నిన్ను అవమానపరిస్తే పరచుదురు కాక, నిన్ను ఎరిగిన సత్యాన్ని బట్టి, జీవము కలిగిన జీవ ప్రదాతను బట్టి నువ్వు ఇలా నిలబడాల్సిందే. హల్లెలూయా. అవునా? శిష్యులంతా చూశారు. 11 మందికి ఆ అనుభవం ఉన్నదా? ఎవరికి ఉంది? ఈ లోకంలో చాలా మంది యేసయ్యకు శిష్యులు ఉన్నారు, సేవకులుగా చాలా మంది ఉన్నారు. కానీ కొన్ని అనుభవాలు కొంతమందికే పరిమితం. హల్లెలూయా.
ఒక్కసారి కరెంట్ షాక్ తగలాల. ఒక్కసారి తగిలితే దడ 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 అంటది. నిన్ను పట్టుకున్న వాళ్ళకి కూడా ఎలాగుంటది అప్పుడు? ఇప్పుడు నేను పట్టుకున్నాను, నాకు కొడుతుంది, నన్ను పట్టుకో, నీకు ఎలాగుంటది? నిన్ను పట్టుకున్నోడికి ఎలాగుంటది? ఆయన పట్టుకున్నోడికి ఎలాగుంటది? అలా ఆమె వచ్చింది, ఆమె పట్టుకుంది, ఆమెకి ఎలాగుంటది? మొత్తం అందరికీ జాడింపే, మొత్తం అందరికీ, మొత్తం అందరికీ జాడింపే, మొత్తం అందరికీ కొడుతుంది. ఎవరో ఒక సంఘంలో మండండి. హల్లెలూయా. అబ్రహామా నిలవబడు. హల్లెలూయా. నిలవబడు, యవనస్తుడివి నిలవబడు. దేవా, ఈ అనుభవంలోనికి నన్ను నడిపించు. నువ్వు మండుతూ ఉండు. నిన్ను పట్టుకున్న వాళ్ళు కొడుతుంది, వాళ్ళు పట్టుకున్న వాళ్ళు కొడుతుంది. చుట్టుప్రక్కల ఈ చెరుకు పాకలే కాదు, దిక్కుమాల పాకలు ఎన్నైతే ఉన్నాయో మొత్తం అన్ని పాకలు అంటుకుంటాయి. హల్లెలూయా. ఒక్క పాక అంటుకుంటే ఆటోమేటిక్ గా అన్ని పాకలకు అంటుకుంటాయి. ముందు ఒక్క పాక అంటించండి. అగ్గిపెట్టుందా? హల్లెలూయా. ఫైర్. ఈ మాటలు వింటూ ఉంటే మా హృదయములు మండుతుండటం లేదా అన్నారా? మండాలా, సత్యాన్ని బట్టి మనం మండాలా. అమ్మా, మన యేసయ్య జన్మించింది ఈ భూమికి మధ్య భాగమైనటువంటి యెరూషలేము. 196 దేశాల్లో మధ్య దేశము యెరూషలేము, మధ్య దేశము ఇజ్రాయేలు. అంటే సెంటర్ అట్రాక్టివ్ పర్సన్ మన యేసయ్య. సెలబ్రిటీలు ఎప్పుడు ఎక్కడ ఉంటారు? ఆ పక్కన ఉంటారా, ఈ పక్కన ఉంటారా, మధ్యలో ఉంటారా? సెలబ్రిటీలు ఎప్పుడు సెంటర్ లోనే ఉంటారు, అవునా? యేసయ్య సెలబ్రిటీ, ఈ ప్రపంచానికే సెలబ్రిటీ, అందుకే మధ్యలో పుట్టారు ఆయన. హల్లెలూయా. సెలబ్రిటీలు పక్కన నిలబడడానికి ఎంతమంది ఇష్టపడతారు? ఎంతమంది ఇష్టపడతారు? సెలబ్రిటీలు ప్రక్కన నిలబడటానికి ఎంతమంది ఇష్టపడతారు? అందరూ ఇష్టపడతారు కదా. యేసయ్యకు మించిన సెలబ్రిటీ ఈ లోకంలో ఎవరూ లేరు. నువ్వు ఆయనతో నిలవబడు, నీకు ఘనత. నువ్వు ఆయనతో నిలవబడు, నీకు పేరు. నువ్వు ఆయనతో నిలవబడు, నీకు ప్రఖ్యాతి. నువ్వు ఆయనతో నిలవబడు, నీకు ఆరోగ్యం. నువ్వు ఆయనతో నిలవబడు, నీకు ఉజ్జీవం. 25 ఏళ్ల కిందట వాయిస్ ఎలా ఉన్నదో 25 ఏళ్ల తర్వాత కూడా అలాగే ఉంది వాయిస్. హల్లెలూయా. ఎన్ని బల్లలు కొట్టుంటారో నాకే తెలియదు. దేవునికి మహిమ కలుగును కాక. ప్రియమైన వాళ్ళారా, మనం కట్టేవారముగా ఉండాలి. దురాత్మ చీకటి శక్తులు విరగ్గొట్టే వారంగా ఉండాలా. ఇజ్రాయేల్ అంటే అర్థం ఏంటో తెలిసినా? పోరాటం, దెబ్బలాడాల. మీరు ఎక్కడ దెబ్బలాడుతున్నారు? మీరు 24 గంటలు భర్తలతో దెబ్బలాడతారు, పక్కింటి వాళ్ళతో దెబ్బలాడతారు, వాళ్ళతో దెబ్బలాడతారు, వీళ్ళతో దెబ్బలాడతారు. రే, వాళ్ళతో వీళ్ళతో దెబ్బలాడటం కాదు. మనకు ఒక విలన్ ఉన్నాడు ఇక్కడ, మనకు ఒకడు ఉన్నాడు, ఆడితో మనం దెబ్బలాడాలా. హల్లెలూయా. కదా, లేచి నిలబడండి, నిలబడండి, నిలబడండి రా.
నిలబడండి, వాడితో దెబ్బలాడటానికి నిలబడండి. చెప్పండి వాడితో, ఏ దెయ్యమా, మేము ఇశ్రాయేలు సైన్యం అని చెప్పండి. చెప్పండి, యూదా గోత్రపు సింహం మేము, ఇశ్రాయేలు సైన్యం మేము, మా ప్రధాన యాజకుడు యేసయ్య, మా సైన్యాధిపతి యేసయ్య, మేము ఆయన సైన్యం, విశ్వాసపు వీరులు. ఆమేన్. ఇది ముయ్యకపోతే కష్టం, ఇంక మీరు ఇంటికి వెళ్ళరు. అమ్మా, ఏదో వచ్చామా, నాలుగు పాటలు పాడేసుకున్నామా, ఏదో కానుకిచ్చేసామా, అది కాదమ్మా. రియాలిటీ ఉండాలా. ఏముండాలా? రియాలిటీ, నిజం ఉండాలా. భక్తితో నిజం, భక్తిలో నిజం ఉండాలా. నేను చూడాలంటే నువ్వు చూడాలా. ఒకసారి మోషే అంటాడు, ఏమంటాడు? అయ్యా నేను నిన్ను చూడాలనుకుంటున్నానయ్యా అన్నాడా? చెప్పండి. అప్పుడు దేవుడు ఏమన్నాడు? వద్దురా మోషే, నన్ను చూసి బ్రతికిన నరుడెవడు లేడు. అంటే అదే మాట మీ దగ్గరికి వచ్చింది అనుకోండి, మీరేమంటారు? మీరేమంటారు? చచ్చిపోతానా ప్రభా? అయితే వద్దులే ప్రభా, చచ్చిపోతాను. అయ్యి బాబా చచ్చిపోతే ఎలా ప్రభా? మావిడ ఉన్నది, అందరూ ఉన్నారు, పక్కకి రండి. మా ఆవిడ ఉన్నది, అందరూ ఉన్నారు, మా బాబా నేను చచ్చిపోతా భయపడుతున్నారా? అబ్రహాం ఏమన్నాడు తెలిసిన? చచ్చినా సరే పర్లేదు ప్రభా, నేనైతే చూడాలి ప్రభువా. అది కోరిక. నువ్వు చచ్చిపోయినా పర్లేదు ప్రభా, నేనైతే చెప్పు, నేనైతే చూడాలి ప్రభువా, నేనైతే వినాలి ప్రభువా. ఆమేన్. ఎప్పుడైతే కోరిక నీదైతుందో దేవుడు ఏం చేస్తారో తెలిసినా? అయితే మోసే చూడాలనుకుంటున్నావా? సరే, అదిగో బండ ఉంది కదా, ఆ బండలో చిన్న గ్యాప్ ఉంది కదా, నేను అలా దాటిపోతూ ఉంటాను, నువ్వు ఆ గ్యాప్లో నుంచి చూసే అన్నాడా? కోరిక నీదైతే నీ కోరికను నెరవేర్చడానికి, నీ ఆశను నెరవేర్చడానికి ఆయనే ప్రత్యామ్నాయంగా ఏదో మార్గాలు ఎంచుకుంటే మాకు అనవసరం. నీ కోరికను దేవుని ఎదుట ప్రదర్శించు. ఆమేన్, హల్లెలూయా. దిన దినము విజయము మనదే, జయశీలుడైన యేసునిలో భయమే లేదు, మాకు దిగులే లేదు, సైన్యములకు అధిపతి ఉండగా దిన దినము విజయము మనదే, జయశీలుడైన యేసునిలో భయమే లేదు, మాకు దిక్కులేదు. సైన్యములకు అధిపతియుండగా సాతానుని ఓడించెను. స్వేచ్ఛా జీవం మనకిచ్చెను. పాప శాపములు తొలగించెను. పరిపూర్ణ జీవము మాకిచ్చెను. హోసన్నా జయం మనదే, హోసన్నా జయం మనదే, హోసన్నా జయం మనదే, జయం, జయం మనదే. జయం, జయం మనదే. గట్టిగా ఒకసారి దేవానికి స్తోత్రం అని చెప్పండి. చెరుకుపాకలు మొత్తం వెళ్ళాలి వాయిస్. దేవా, మీకు స్తోత్రం. హల్లెలూయా. God bless you all.
Amen.
అందరికీ వందనాలు. చిన్న ఆఫీస్.